ఈ ఊరు రాత్రి అయిందంటే అంతా భయంగా ఉంటుంది. ఈ దేవాలయం దగ్గర నుంచి అరుపులు వినిపిస్తున్నాయి.
బాబూ, ఆ దెయ్యం మన ఊరిని వదలడం లేదు.
అమ్మా, భయపడకు. ఈ ఊరుని నేను కాపాడతాను. ఆ దెయ్యం సంగతి చూస్తాను. Hulk అడుగు వేస్తే చీకటే వెనక్కి తగ్గింది. ఈ ఊరు నాది, నన్ను ఎవడ్రా ఆపేది? నా అమ్మను భయపెట్టిన వాడి ఈ దెయ్యం అంతం ఇప్పుడే.
నేను ఈ ఊరికి శాపాన్ని, నన్ను ఎవరు ఆపలేరు బా.
శాపమైనా సరే ఊరిని వదిలిపెట్టి వెళ్లాల్సిందే. దెయ్యం పిచ్చిగా హల్కుపై దూకింది. ఇప్పుడు భయం అంటే ఏంటో తెలుసుకుంటావు.
ఆ రోజు నుంచి ఆ ఊరు నిశ్చింతగా నిద్రపోయింది.
బాబు, నువ్వే మా ఊరికి రక్షకుడివి.
అంతా నీ ఆశీర్వాదం అమ్మా.
మా బాబు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.